హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఉగాది రోజు గంగిరెద్దుకు కానీ ఆవుకు కానీ పూజ చేస్తే చాలా మంచిది. నేనైతే ఈరోజు ఇలా గంగిరెద్దు ఇంటికి వచ్చింది, అందుకని చెప్పేసి గంగిరెద్దు కాళ్ళు అయితే కడిగి బొట్లు అయితే పెట్టి పూజ చేస్తున్నాను. ఇట్లా ఇంట్లో ఆవు కానీ ఎద్దు కానీ ఉంటే వాటికి కూడా ఇలా పూజ చేసి బూరప్పాలు అనేటివి తినిపిస్తారన్నట్టు. మేము కూడా అలాగే చేస్తాము ప్రతి ఇయర్. ఆవుకైతే పూజ చేసి ఇట్లా టెంపుల్కి అయితే వెళ్తాము. మా ఊళ్ళో హనుమాన్ టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్ళినాము. చాలా బాగా అనిపిస్తుంది మాకు అక్కడికి వెళ్తే.
కింద పోతుంది.
అక్కడికి వెళ్ళగానే పంతులు గారు అయితే ఉన్నారు. పూజ చేయించుకొని అర్చన చేయించుకొని మేమైతే ఒక ఫోటో అయితే దిగి ఇంటికి వచ్చేసినాము. చాలా మంచిగా అనిపించింది.